రెండు వేల ఇరవై ఒకటిలో పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించిన డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో style star allu arjun నటించిన ఈ చిత్రానికి అన్ని భాషల ఆడియన్స్ నుంచి విశేష ఆదరణ లభించింది. ఈలోని సాంగ్స్, డైలాగ్స్ ఎంతగా హిట్ అయ్యాయో తెలిసిందే. ఇక ఈలో బన్నీ మేనరిజం, యాక్టింగ్ పై ప్రశంసలు కురిపించారు. ఇందులోని సామీ సామీ పాటకు విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇందులో బన్నీ జోడిగా రష్మిక మందన్నా నటించింది. పుష్ప రాజ్ ప్రేయసి శ్రీవల్లిగా కనిపించింది. ఇందులోని సామీ సామీ పాటలో ఆమె చేసిన డ్యాన్స్ చూసి అంతా ఆమెకు ఫిదా అయ్యారు. ఇప్పుడు ఆడియన్స్ Pushpa రెండు కోసం ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరలవుతున్న ఫోటోలో రష్మిక మందన్న ఎరుపు రంగు చీర కట్టుకుంది. మెడలో బంగారు నగలు, చేతుల నిండా గాజులు, భారీ చెవి జుకాలు ధరించి నడుస్తూ వెళ్తుంది. ఆమెకు రక్షణగా ప్రొడక్షన్ టీం ఉన్నారు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరలవుతుంది. రష్మిక చుట్టూ పెద్ద సంఖ్యలో జనం కనిపిస్తున్నారు. ఈ వీడియో రష్మిక మందన్న అభిమానుల పేజీ నుండి షేర్ చేసినట్లుగా తెలుస్తోంది. Pushpa రెండు నుండి శ్రీవల్లి ఫస్ట్ లుక్ ఇదే అని దాని క్యాప్షన్లో రాశారు. ఇక ఇప్పటికే Pushpa రెండులో రష్మిక, బన్నీ కాంబోలో ఓ సాంగ్ పూర్తయినట్లుగా తెలుస్తోంది. అలాగే పుష్ప లాగే ఈసారి సెకండ్ పార్ట్ కూడా ఆడియన్స్ అంచనాలకు మించి ఉంటుందని గతంలో ఓ ఇంటర్వ్యూలో అన్నారు రష్మిక. ఇదిలా ఉంటే ఇటీవల తన ఇన్స్టా స్టోరీలో ఒక దేవాలయం ఫోటోను పంచుకుంటూ ఈరోజు షూటింగ్ పూర్తయింది. ఈ ఆలయం పేరు గాయత్రీ మందిర్. ఇది అద్భుతమైన చారిత్రక ప్రదేశం. ఈ ఆలయంలో ఎక్కువ సమయం.